కొన్ని నష్టాలు జరిగినాయి కుటుంబంలో. ఇంకా మా కుటుంబంలో మేము ముగ్గురే ఉన్నాం. ఇవాళ ఇద్దరు పిల్లలు పోయిన తర్వాత కూడా తనకు అండగా ఉంటారని చెప్పి నేను చెప్పకూడదు.
చెప్పి మీ స్కూల్కి రావడం, రౌడీ బాబు పుట్టినరోజు సందర్భంగా మీ అందరి సమక్షంలో కేక్ కట్ చేయడం, మీరు గట్టిగా చప్పట్లు కొట్టి.
వాళ్ళందరూ కూడా ఒకరోజు బ్రహ్మాండమైన భోజనం పెట్టాలని ఈ కార్యక్రమం టేకప్ చేశాం. ఏ స్వార్థానికో దానికి కాదు. కొన్ని నష్టాలు జరిగినాయి కుటుంబంలో, అయినా దాన్ని దిగమింగుకొని మీ అందరి మధ్యలో మేము ఉన్నామంటే ఇంకా మా కుటుంబంలో మేము ముగ్గురే ఉన్నాం. నేను అనేది ఒకటే, వ్యక్తిగతాలు ఉంటాయి, రాజకీయాలు ఉంటాయి, కానీ నాకు కక్షలు కార్పణ్యాలు లేవు. వచ్చిన వారికల్లా మంచిగా ట్రీట్ చేయడం, వచ్చిన వారికల్లా మంచిగా భోజనం పెడతాం, వచ్చిన వారికల్లా మంచిగా పనిచేయడం, అది తప్ప నాలో ఇంకా వేరే గుణం ఉందో మీరు ఆలోచించి చెప్పండి సోదరులారా. నేను అనేది ఇవాళ ఇద్దరు పిల్లలు పోయిన తర్వాత నేను మీ ముందుకు వచ్చి ఒక ఆడకూతురు తీసుకొచ్చి పరిచయం చేసి రేపు రాబోయే రోజుల్లో మీరు అందరూ కూడా తనకు అండగా ఉంటారని చెప్పి నేను చెప్పకూడదు. అలాగే ఏం లేదు, బాధను దిగమింగుకుని మీ అందరి పట్ల నేను చేయాలనే కోరిక తప్ప నాకు వేరే ఆలోచన లేదు. తప్పనిసరిగా మీ అందరికీ రేపు రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం వచ్చి ఏర్పాటు చేసుకుని తప్పనిసరిగా మా కుటుంబానికి అండగా ఉంటారని పదే పదే మిమ్మల్ని అందరినీ కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ పిల్లలందరికీ కూడా సభాముఖంగా నమస్కారం పెడుతూ నా ఆశీస్సులు మీ అందరికి కూడా మంచి రోజులు వస్తాయని మా ప్రిన్సిపల్ గారి ద్వారా నేను ఆశిస్తున్నా. తప్పనిసరిగా అలాగే మా అమ్మాయిని కూడా మీరు కాపాడుకోవాలి. బాయ్. డబ్బుగా లెక్క చేయక్కర్లా, సంపాదన అక్కర్లా, కేవలం రాజకీయ పదవి కోసమే నేను పోరాడుతున్నా. దానికోసమే నేను మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చి మీ అందరితో పాటు యాక్టివ్గా ఉండటమే కాకుండా నేను ఎప్పుడు కూడా మీ పట్ల సేవ చేసే భాగ్యాన్ని మళ్ళీ కల్పిస్తారని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా, అలాగే మా నాయకులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు, మా కుటుంబానికి అండగా ఉన్నవాళ్ళు అందరినీ కూడా నేను కోరుతూనే సెలవు తీసుకున్నా. జై హింద్, జై భారత్.